అందరికీ నమస్తే. Welcome to Vijayalakshmi YouTube channel. ఈరోజు అయితే కార్జం ఫ్రై అయితే మా మమ్మీ చేస్తుంది. అది చేయడానికి రీజన్ మా అల్లుడు పొద్దున్న నుంచి చాలా అంటే చాలా గోల చేశాడు దానికోసం. సో మమ్మీ అయితే నాతో తెప్పించి చేస్తుంది. దానికోసం అయితే ఫస్ట్ బౌల్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసి మంచిగా కలపాలి. అలా కలిపిన కొద్దిసేపటికి కార్జం ముక్కలు అయితే వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకుంటే అది మొత్తం అంతా ఒక మంచి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట దానికి. అలా కొద్దిసేపు కలిపిన తర్వాత మూత పెట్టేసేయాలి. మూత పెట్టి తీస్తుంటే కొంచెం మంచిగా ఉడుకుతుందన్నమాట. ఉడుకుతున్నప్పుడు అయితే స్మెల్ అయితే చాలా చాలా బాగుంది. తర్వాత కొద్దిగా తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకొని మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మంచిగా కలుపుకున్న తర్వాత అయితే మళ్ళీ మూత పెట్టండి. మల్లుడైతే చాలా వెయిట్ చేస్తున్నాడు.
అమ్మమ్మ కూరనా?
అయింది కన్నయ్య.
ఏం కూర?
నువ్వేం కూర వండమన్నావు?
కాజం కూర.
అవును, అదే.
చూసారు కదా ఫ్రెండ్స్, మా అల్లుడికి అయితే చాలా అంటే చాలా ఆకలి అవుతుంది. దానికోసం చాలా వెయిటింగ్ చేసి చేసి చూస్తున్నాడు. సో ఇప్పుడైతే మనకు చికెన్ కార్జం ఫ్రై అయితే రెడీ అయిపోయింది. దాన్ని టేస్ట్ చేయడం బ్యాలెన్స్. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. అండ్ టేస్ట్ అనేది కామెంట్లో చెప్పండి. అప్పటి వరకు మా ఛానల్ని ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తోటి ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. Thank you.